నమస్కారం, saagarasakshinews. రైతులు మన సాంప్రదాయ వరి పంటతో పాటు ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహించడం ద్వారా అధిక లాభాలు పొందవచ్చునని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ఆయిల్ ఫామ్ కీలక పంటగా నిలుస్తుందని ఆయన అన్నారు. కరప మండలం వేములవాడలో జిల్లా ఉద్యానవన శాఖ, సర్వేసాయి ఎడిబుల్ ఆయిల్స్ సంయుక్తంగా నిర్వహించిన ఆయిల్ ఫామ్ సాగు విస్తరణ మహోత్సవం 2025 కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమావేశం గ్రామ సర్పంచి కమిడి మంగాదేవి అధ్యక్షతన రైతు యార్లగడ్డ భూపాల్ ప్రసాద్ తోటలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ సాగుకు రాష్ట్ర ప్రభుత్వం హెక్టారుకు 27,000 రాయితీ అందిస్తుందని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. జిల్లా ఉద్యానవన శాఖ అధికారి జి విజయలక్ష్మి మాట్లాడుతూ వరి స్థానంలో ఆయిల్ ఫామ్ సాగు చేపట్టే రైతులకు ఎకరాకు 11,000 నగదు రాయితీతో పాటు 100% రాయితీపై 57 మొక్కలు అందిస్తున్నామని తెలిపారు. మొక్కలు నాటిన మొదటి సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం వరకు ఎరువులు, పురుగు మందులకు 8,400, ఇతర పంట సాగులకు మరో 8,400 మద్దతుగా ఇవ్వబడుతుందని తెలిపారు. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో 90% రాయితీతో పరికరాలు కూడా అందించబడతాయని వివరించారు. కార్యక్రమంలో సర్వేసాయి కంపెనీ జీఎం ప్రభాకరరావు మాట్లాడుతూ వరి పంట స్థానంలో ఆయిల్ ఫామ్ సాగుతో రైతుకు ఎకరాకు సగటున 1,50,000 నికర ఆదాయం పొందవచ్చునని చెప్పారు. ఉత్పత్తి చేసిన గెలలను ప్రభుత్వం నిర్ణయించిన ధరకే నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్టు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మైక్రో ఇరిగేషన్ అధికారి G Varaprasad, Karapa sub division ADA K Baburao, Vemulawada PSCS chairman Dodala Narayudu, Karapa PSCS chairman Sainavarapu Bhavani Shankar, Korada PSCS chairman Velugubantla Suryanarayanamurthy Suribabu, మండల అభివృద్ధి అధికారి మట్టపర్తి అనుపమ, తహసీల్దార్ తుమ్మల దుర్గాప్రసాద్, ఎంఏఓ ఇమ్మిడిశెట్టి సత్య, మండల అధ్యక్షులు బండారు మురళి, భోగిరెడ్డి గంగాధర్, భోగిరెడ్డి కొండబాబు, ఏళ్ల వీర వెంకట సత్యనారాయణ పండు, కరప సర్పంచ్ సాదే ఆశాజ్యోతి, ఏఈఓ why Rajasekhar, Janasena గ్రామ అధ్యక్షులు మీసాల రాంబాబు, వీరమరెడ్డి ముత్యాలరావు తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
నా పేరు Prabhakar Rao, general manager, Sarvesai edible oils private limited. ఇప్పుడు కోనసీమలో చాలా వరకు ఆయిల్ పామ్ వస్తుందా లేదా అనేది రైతుల్లో ముఖ్యంగా డౌట్ ఉండేది. అయితే కరప, కాజులూరు అనేది చివరి ప్రాంతం కాబట్టి ఎక్కువగా నీటి వసతి మరీ ఎక్కువగా ఉండడం వల్ల మునిగిపోతుంది, ఆయిల్ పామ్ రాదనే డౌట్స్ రైతులకు ఎక్కువగా ఉందండి. అది నివృత్తి చేయడానికని చెప్పి మేము చేసిన ట్రయల్స్ కూడా సక్సెస్ అయినాయి. సో కొంతమంది రైతు సోదరులు ముందుకు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ కరపలో ఈరోజు 15 ఎకరాలు ఆయిల్ పామ్ టేకప్ చేయడం జరిగింది. అయితే భవిష్యత్తులో కూడా ఏంటంటే నీటి యాజమాన్యము, తర్వాత ఈ పంట యాజమాన్యము మిగతా మెట్ట ప్రాంతాలతో పోలిస్తే వేరే రకంగా చేయాల్సి ఉంటుంది కాబట్టి వారికి తగిన సదుపాయాలు కానీ సాంకేతిక సలహాలు కానీ మా తరఫున, కంపెనీ తరఫున ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఈ పంట అనేది ఈ ప్రాంతంలో వరికి ప్రత్యామ్నాయంగా ఈ పంట ముఖ్యంగా అభివృద్ధిలోకి రాగలదని మేము ఆశిస్తున్నామండి. Thank you.
నమస్కారం అండి. మరి ఈరోజు కరప మండలంలో వేములవాడ గ్రామంలో ఆయిల్ పామ్ తోటల విస్తరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మండలంలో ఇచ్చే టార్గెట్ని 30 to 40% మనం ఈ ఆయిల్ పామ్ తోటల మహోత్సవంలో కంప్లీట్ చేసి రైతులకి ఈ పంట మీద పూర్తి అవగాహన తీసుకొచ్చి రైతుల్ని ప్రభుత్వం ద్వారా ప్రోత్సహించి ఈ పంట సాగు చేసి అధిక ఆదాయం ఏ విధంగా సాధించాలి అనే దాని మీద అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగిందండి. మరి అనేకమైన సబ్సిడీలు సెంట్రల్ మరియు స్టేట్ గవర్నమెంట్స్ ద్వారా పామాయిల్ పంటకి ఇవ్వడం జరుగుతుంది. 100% సబ్సిడీ మీద ఉద్యాన శాఖ వారు కంపెనీ ద్వారా మొక్క సరఫరా అనేది రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఇనీషియల్గా రైతు ఎటువంటి బర్డెను ఫీల్ అవ్వాల్సిన పని లేదు. అలానే రైతులు ఎవరైనా సరే 5 ఎకరాల లోపు రైతు అయితే కనుక NRGSతో టైఅప్ చేసి ఈ మొక్కలు నాటడానికి గుంతలు తీయడం మరియు మొక్కలు నాటుకోవడానికి కావాల్సిన లేబర్ కాంపోనెంట్ని మనం NRGSలో కూడా కవర్ చేస్తూ 5 ఎకర్స్ లోపు ఉన్న ఫార్మర్కి NRGSతో కూడా టైఅప్ చేస్తూ ఆయిల్ పంప్ ప్లాంటేషన్ అనేది చేయించడం జరుగుతుంది. ఈ విధంగా రైతుల్ని వేరే పంటల నుంచి లాభదాయకంగా ఉన్న పామాయిల్ పంటకి కన్వర్ట్ చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కరప మండలం వేములవాడ గ్రామంలో నిర్వహించడం జరిగింది. మరి పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది.
ఇవాళ ఉద్యానవన శాఖ ఆంధ్రప్రదేశ్ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆయిల్ పామ్ వనోత్సవం, తోటల వనోత్సవం సందర్భంగా దాని ద్వారా ఎలా లాభాలు పొందాలా, ఎలా రైతు పైకి రావాలా, ఏ రకంగా పండిస్తే రైతు ముందుకు వస్తాడు అన్న దాని మీద ఒక అవగాహన సదస్సు ఒకటి పెట్టడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న కరప అలాగే వేములవాడ చెందిన గ్రామ రైతులందరినీ పిలిచి ఇవాళ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అలాగే ఉద్యానవన శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో అట్లాగే ఈ Sarvesai edible oils private limited వారు అందరితోటి కలిసి ఒక అధ్యయనం చేయడం జరిగింది ఇక్కడ. అలాగే ట్రయల్ రన్గా ఒక ఎంత సార్?
15 ఎకరాలు తోటలో
15 ఎకరాలు తోటలో ఇవాళ రైతు ఆయన పేరు
పామాయిల్ ప్లాంటేషన్ గోపాల్ ప్రసాద్.
గోపాల్ ప్రసాద్ గారి యొక్క చేలో పెట్టడం జరిగింది. ఒక పక్కన వరి పండిస్తూనే దాంట్లో పామాయిల్ ఎట్లా పండించాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని ముందు ముందు దాని మార్కెటింగ్ విధానం ఎలా ఉంటుంది, రైతు ఏ రకంగా లాభాలు పడగలరు రెండు పంటలతోటి, దానివల్ల నీరు ఎక్కువ ఉంటే దానివల్ల ఇబ్బంది ఏంటి, నీరు తక్కువ ఉంటే ఉన్న ఇబ్బంది ఏంటి అలాంటి కూలంకషంగా రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని దగ్గర చాలామంది మాకు సాటిస్ఫై అవ్వడం జరిగింది. దాన్ని ముందు ముందు దీన్ని తీసుకెళ్ళి దీంట్లో ఉన్న సబ్సిడీలు కూడా అన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్సిడీ శాతం మరింత శాతం 50% పెంచి దీన్ని ఎంకరేజ్మెంట్ చేసుకుంటా దిగుమతి చేసుకోవాల్సిన చోట ఎగుమతి స్థాయిలోకి మనం వెళ్ళాలన్న ఒక ఆలోచన, పెద్ద ఆలోచన ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. దాని మీద ఆఫీసర్స్ అయితే కష్టపడి అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దానిలో పొలిటికల్ లీడర్గా మేమందరూ కూడా ఇవాళ నుంచి నేను చెప్పేది, ఎవరైతే రైతు సంఘం, నీటి సంఘం అధ్యక్షులు, అలాగే సొసైటీ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని పూర్తిగా ప్రజల్లో తీసుకెళ్ళి ఒక అవగాహన తీసుకొచ్చి మీ సొసైటీ అప్పులు మంచి పంట వేసిన తర్వాత ఆ పంట ద్వారా మీ సొసైటీ అప్పులు మీరు తీసుకోండి, అలాగే మీకు అవకాశం కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని 10 మందికి తెలియజేసి దీనికి ఆ కంపెనీ వారి యొక్క గ్యారంటీ కూడా ఉంటుంది. పక్కనే కలెక్షన్ సెంటర్ కూడా పెడతా ఉన్నారు. 3 గెలలు ఇచ్చినా కూడా పట్టుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి నేను ఆ 3 గెలలో 2 గెలల విషయంలో నేనైతే స్వయంగా నేను కొన్ని చోట్ల విన్నాను, చూసిన దాని మీద నేను దానికి వ్యతిరేకం. ఎందుకంటే 3 గెలలో 2 గెలలో మీరు ఎప్పుడైతే తీసుకోవడం మొదలుపెట్టారో అప్పుడు దొంగతనాలు జరిగే పరిస్థితి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. 2-3 గెలలు కోసేసి పట్టుకుపోతా ఉన్నారు. ఇది ప్రాక్టికల్గా నేను విన్నాను గతంలో చాలా చోట్ల. కాబట్టి అది ఒక్కటి తప్ప మిగిలినవి కూడా చాలా చక్కగా వివరించి చెప్పారు. దాని మీద కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.